రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించే పథకాన్ని మార్కెటింగ్ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కింజ దయచేసి సోదరులందరూ కూడా మీ మీ సీట్లు ఆశీర్వాదం అవ్వాల్సిందిగా కోరు.
తెలుగుదేశం, జై తెలుగుదేశం.
హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖ మంత్రి శ్రీ లోకేష్ గారు.
ప్రభుత్వం అందిస్తున్నటువంటి కొత్త పథకం పదిహేను వేల రూపాయల నేరుగా ఆటో డ్రైవర్ల అకౌంట్లోకి జమ చేసేటువంటి కార్యక్రమం ఇక్కడ విజయవంతంగా ఆటో ర్యాలీతో ప్రారంభమై అతిపెద్ద సభతోటి చేసుకుంటున్నాం. మన జిల్లాకు సంబంధించి సరాసరి ప్రతి నియోజకవర్గానికి రెండు కోట్ల రూపాయల లబ్ధి చేకూరుతోంది. అనేక ఐదు వేల ఏడు వందల కుటుంబాలకు పైగా ఈ లబ్ధిని పొందనున్నారు. ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి సూపర్ సిక్స్ హామీలు అన్నీ కూడా విజయవంతంగా అమలవుతూ ప్రజలందరికీ కూడా లబ్ధి చేకూరుతోంది.
ఏవైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయో అందులో దాదాపుగా ముప్పై వేలు ఉండేది ట్యాక్స్ ఈ వెహికల్స్ కి, దాన్ని మూడు వేలకు చేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అని మరొకసారి మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మీ పిల్లల చదువుకు ఉపయోగపడతాయి ఈ పదిహేను వేలు. మీ పిల్లల్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కావాల్సిన ఒక సంపూర్ణమైన ఎడ్యుకేషన్ అన్నింటినీ కూడా రాష్ట్రంలో పరిపూర్ణ తీసుకొచ్చే విషయంలో కూటమి ప్రభుత్వం ముందుంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి వస్తే పదిహేను వందల మంది ఆటో డ్రైవర్ల అన్నలకి ఈరోజు ఒక్కొక్కరికి పదిహేను వేలు మనం ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలో అయితే రెండు లక్షల పైనే, అలాగే మన జిల్లాలో దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల మందికి ఈరోజు బెనిఫిషరీస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. కూటమి ప్రభు గత ప్రభుత్వానికి ఇప్పటికి కంపేర్ చేయాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది.
కూటమి ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మళ్ళీ శ్రీకారం చుట్టింది. ఆ కార్యక్రమమే ఆటో డ్రైవర్ల సేవలో. ఇచ్చిన హామీలే కాదు, ఇవ్వనటువంటి హామీలు. ఈ రోజు ఆటో డ్రైవర్ల సేవలో పదిహేను వేలు ఇస్తామని మేనిఫెస్టోలో మేము పెట్టలేదు. పెట్టకపోయినా సరే ఈ రోజు ఆ కార్యక్రమాన్ని అమలు చేసిన విషయం మనందరికీ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఆ సందర్భంగా మనం ఇక్కడ సభ పెట్టుకున్నాం. ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చాం. సూపర్ సిక్స్ అని చెప్పి అమలు చేస్తామని చెప్పాం. కానీ అధికారంలోకి వచ్చేసరికి ఈ రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలో ఉంది. పది లక్షల కోట్ల అప్పులు. పనులు చేసిన కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వలేదు. హాస్టల్లో భోజనం పెట్టినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి మెస్ ఛార్జీలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు లేకుండా చాలా కష్టాల్లో ఉన్నాం. ఇవన్నీ అమలు చేయగలమా? ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు అందించగలమని ఒక పక్క భయం ఉన్న సంగతి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులు. చంద్రబాబు నాయుడు లాంటి ఒక వ్యక్తి ఈ రాష్ట్రంలో పుట్టడం, మనందరికీ ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కటే చేయకూడదు, అలాగని చెప్పి సంక్షేమం ఒక్కటే చేయకూడదు. సంక్షేమం అభివృద్ధి కలిసి సమాంతరంగా ముందుకు తీసుకెళ్ళినప్పుడే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది.